తిరుమల వెంకన్న సంపదను రక్షిస్తున్న దేవతలు శంఖనిధి, పద్మనిధి గురించి మీకు తెలుసా? తిరుమల వెంకటేశ్వరుడిది అంతులేని సంపద. రాజుల కాలం నుంచి వెలకట్టలేని ఆభరణాలు స్వామివారికి సమర్పించేవారు. ప్రస్తుతం ఏడాదికి 1000 కోట్లకు పైగా వెంకన్న ఖజానాకు చేరుతుంది. మరి ఆ సంపదకు రక్షకులు ఎవరు? ఇప్పుడైతే టీటీడీ పాలక మండళ్లు ఉన్నాయి. ఇదివరకు అప్పుడైనా ఇప్పుడైనా స్వామివారి సంపదకు రక్షకులు ఆ ఇద్దరు దేవతలేనట. ఆలయంలోనే ఉంటూ వెంకన్న సంపదకు కాపలా కాస్తున్నారట. ఎవరా దేవతలు? ఆలయంలో ఎక్కడ ఉంటారు? కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీనివాసుడు ఏడుకొండలపై కొలువుతీరి భక్తులు కొలిచే కొంగు బంగారంగా వెలుగొందుతున్నాడు. తిరుమల వెంకటేశ్వరుడి దర్శనానికి నిత్యం వేలాది మంది భక్తులు వస్తుంటారు. ఆపద ముక్కులు వాడికి తమ స్థాయికి తగ్గట్టు హుండీలో నగదు వేస్తారు. కొంతమంది నిలువు దోపిడీ కూడా ఇచ్చుకుంటారు. ఇలా రోజుకి కోటి రూపాయల పైన వస్తుంది హుండీ ఆదాయం. రద్దీ ఎక్కువగా ఉన్న రోజుల్లో హుండీ ఆదాయం సుమారు 3 కోట్ల పైమాటే. ఇలా ఏడాదికి సుమారు 1000 కోట్ల రూపాయలు దాటుతుంది హుండీ ఆదాయం. ఈ సంపదను ఎప్పటికప్పుడు లెక్కగడుతుంది టీటీడీ. మరి టీటీడీ లేకముందు శ్రీవారి సంపదకు రక్షకులెవరు? అప్పుడైనా ఇప్పుడైనా తిరుమల శ్రీనివాసుడి సంపదకు ఇద్దరు దేవుళ్లు రక్షకులుగా ఉంటున్నారని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఇద్దరు దేవుళ్లు శంఖనిధి, పద్మనిధి. శంఖనిధి, పద్మనిధి శ్రీ వెంకటేశ్వర స్వామివారి సంపదలను, నవనిధులను రక్షించే దేవుళ్ళు. శ్రీవారి ఆలయ మహాద్వార గడపకు ఇరువైపులా ద్వారపాలకులుగా ఉంటారు. ఎడమవైపున అంటే దక్షిణ దిక్కున ఉండే రక్షక దేవుని పేరు శంఖనిధి. కుడివైపున అంటే ఉత్తర దిక్కున ఉండే రక్షక దేవుని పేరు పద్మనిధి. శంఖనిధి రెండు చేతుల్లో రెండు శంఖాలు ధరించి ఉంటాడు. పద్మనిధి రెండు చేతుల్లో రెండు పద్మాలతో కనిపిస్తాడు. ఆగమశాస్త్రం ప్రకారం ఈ నిధి దేవుళ్ళు ఆలయానికి మూడవ ప్రాకార ప్రవేశద్వారం దగ్గర ఉంచడం సంప్రదాయం. తిరుమల ఆలయం 3 ప్రాకారాలు కలిగిన ఆలయం. ఈ నిధి దేవుళ్ల పాదాల దగ్గర 6 అంగుళాల రాజవిగ్రహం నమస్కారం చేస్తున్నట్లు ఉంటుంది. అది విజయనగర రాజు అచ్యుతదేవరాయలది. అంటే అచ్యుతరాయలే ఈ నిధి దేవుళ్లను ప్రతిష్ఠించి ఉండొచ్చు. ఈ నిధి దేవుళ్లు తిరుమల ఆలయ మహాద్వారానికి ఇరువైపులా 2 అడుగుల ఎత్తున ఉంటాయి. ఇవి పంచలోహ విగ్రహాలు. ఆలయంలోకి ప్రవేశించే ముందు భక్తులు కాళ్లు కడుక్కునేలా నీళ్లు పారుతూ ఉంటాయి. అక్కడే ఆ గడప దగ్గరే ఇరువైపులా కనిపిస్తాయి ఈ శంకునిధి, పద్మనిధి విగ్రహాలు. క్యూ లైన్లలో వేచి ఉండి శ్రీవారి దర్శనం ఎప్పుడు చేసుకుందామని అనే ఆతృతలో ఆలయంలోకి ప్రవేశిస్తున్నామన్న ఆనందంలో భక్తులు ఆ దేవుళ్లను గమనించరు. ఈసారి తిరుమల వెళ్ళినప్పుడు గమనించండి. అనాదిగా శ్రీవారి సంపదను రక్షిస్తున్న ఆ దేవుళ్లను దర్శించుకోండి. వాళ్లకు ఒక్కసారి నమస్కరించండి. ఆ తర్వాత ఆలయంలోకి ప్రవేశించండి.